Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ ఎంట్రీ ఉందో లేదో అప్డేట్స్ మనకైతే తెలియదు, కానీ ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా తన అప్డేట్స్ను తెలియజేస్తూ ఉంటారు రిషి సార్ మనకి. కర్ణాటకలో ప్రస్తుతం ఎలక్షన్స్ జరుగుతూ ఉండడంతో తన ఫ్యామిలీతో సహా వెళ్ళి ఓటు వేశారు రిషి సార్. అంతేకాకుండా ఒక లేటెస్ట్ లుక్లో మంచి హ్యాండ్సమ్ లుక్లో ఉన్నారు రిషి సార్. తన ఫ్యామిలీ అందరితో పాటు ఆ ఫొటోస్ను తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేశారు. ఇక ప్రతి విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా విషయాలను షేర్ చేస్తూనే ఉంటారు రిషి సార్. ఏ అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియజేస్తూ ఉంటారు. అయితే ఇక గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ ఎంట్రీ గురించి ఎలాంటి అప్డేటు లేదు. అంతేకాకుండా అసలు ఎవరూ కూడా మాట్లాడకుండా టీం మెంబర్స్ అందరూ కామ్గా ఉండిపోయారు. ఇక రిషి సార్ని వదిలేసి మనోనే హీరోని చేసి ప్రజెంట్ సీరియల్ కొనసాగించేస్తూ ఉన్నారన్న సంగతి అయితే మనందరికీ తెలిసిందే. కానీ కనీసం ఎండింగ్లో అయినా రిషి సార్ని తీసుకొస్తారా లేదా అన్న విషయం అయితే మనకు తెలియదు. ఇక raksha Gowda కూడా సీరియల్ నుంచి క్విట్ అవుతున్నారనే వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించిన వీడియో త్వరలోనే మనం కూడా తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.